హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు కియా కార్నెస్ 2022 మోడల్ అండి. డీజిల్ వెహికల్, కొత్త కార్ అండి. ఇది వచ్చేసి కేవలం 57,000 కిలోమీటర్లు తిరిగింది. మీకు వచ్చేసి ఇది డీజిల్ వెహికల్, టాప్ ఎండ్ వెహికల్ అండి. దీనికి వచ్చేసి సన్ రూఫ్ కూడా వస్తుంది, అలాయ్ వీల్స్ వస్తాయి. మీకు వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్, auto climate AC, టచ్ స్క్రీను, రివర్స్ కెమెరా, full luxury car అండి. ఫుల్ లగ్జరీ అంటే ఫుల్ లగ్జరీ కార్. చూసుకోవచ్చు, చూసుకోవచ్చు. Full luxury car, top end vehicle. ఈ వెహికల్ వచ్చేసి మీకు ఎలాంటి ఒక రూపాయి పని లేదు. ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఫిట్టింగ్ కూడా మొత్తం టోటల్గా చేసి ఉన్నదండి. కేవలం ఒక 57,000 కిలోమీటర్ తిరిగింది వెహికల్ వచ్చేసి. ఫస్ట్ ఓనర్ కారు, మీకు డీజిల్ కారు, డబుల్ కీ కూడా ఉన్నాయండి. వెహికల్కి వచ్చేసి మీకు లోన్ కావాలన్నా కూడా ఆ లోన్ కూడా అవైలబుల్ ఉందండి. ఇది వచ్చేసి తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది. మీకు ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదండి. ఇది వచ్చేసి 2022 మోడలు, డీజిల్ వెహికల్, మీకు 7 సీటర్ వెహికల్, సన్ రూఫ్ కూడా ఉన్నది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్న చెక్ చేసుకొని. దీని ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తామండి. MANOJ CARS అని యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, అలా అప్లోడ్ చేస్తామండి. ఇది వచ్చేసి మీకు 7 సీటర్ వెహికల్, డీజిల్ వెహికల్. బండి మాత్రం కొత్త బండి అండి. షోరూమ్ ట్రాక్ కూడా ఉన్నది, డబుల్ కీ ఉన్నాయి, సింగిల్ ఓనర్, డీజిల్ వెహికల్, కియా కార్నెస్ 7 సీటర్ వెహికల్. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అయినా చెక్ చేసుకొని, అవసరం అనుకుంటే షోరూమ్కి పోర్రి. మీకు నంబర్ కావాలంటే నంబర్ కూడా ప్రొవైడ్ చేస్తాం. మీకు అవసరం అనుకుంటే మీరు ఒక మెకానిక్ కూడా తెచ్చుకుని అయినా కూడా టెస్ట్ హాల్ చూసుకొని. ఏం లేదు, డీజిల్ వేసుకోవాలని నడుపుకోవాలి అంతే. డీజిల్ వేసుకొని నడుపుకోవాలి, ఒక్క రూపాయి కూడా పని లేదండి వెహికల్ వచ్చేసి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అయినా చెక్ చేసుకొని. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటాయండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మీకు మా లొకేషను, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు కూడా ఇస్తాను, వాటికి కాల్ చేయండి. Okay friends, right.